అండి, welcome back to my channel. ఈ రోజుల్లో మ్యాగీ అంటే అందరికీ ఇష్టమే కదండి, కానీ మ్యాగీ అంత మంచిది కాదండి. మ్యాగీ ఆట అదైనా సరే అందులో వేసే మసాలా మంచిది కాదు కాబట్టి ఈ రోజుల్లో పిల్లలకి అస్సలు పెట్టొద్దండి. దాని బదులు ఇలా Semiya Upma చేసి పెట్టండి, అదే టేస్ట్ తోటి అంతే హెల్దీ, అంటే చాలా హెల్దీ, చాలా బాగుంటుంది కూడా, టేస్ట్ కూడా మినిమం పిల్లలకి అందరికీ నచ్చుతుంది. ఫస్ట్ అయితే కొంచెం ఆయిల్ వేసుకొని సేమియా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. అది రెడ్డిష్గా ఫ్రై అయిన తర్వాత అది ఒక గిన్నెలోకి తీసేసుకొని మళ్ళీ కొంచెం ఆయిల్ వేసి పల్లీలను ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లో శనగపప్పు మినప్పప్పు వేసి గోల్డెన్ బ్రౌనిష్ వచ్చేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇది లో టు మీడియం ఫ్లేమ్లో మంచిగా దోరగా వేయించుకోవాలి. అప్పుడే పంట కింద చాలా బాగుంటుంది దీని టేస్ట్. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆవాలు జీలకర్ర వేసి ఇంకాసేపు ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు ఉన్న వాళ్ళైతే ఈ స్టేజ్లో కరివేపాకు వేసుకోవచ్చు, నా దగ్గర లేదు. ఇప్పుడైతే ఆన్ పచ్చిమిర్చి వేసుకొని బాగా ఫ్రై చేసుకున్నాక ఒక పెద్ద ఆనియన్ తీసుకున్నాను. ఆనియన్ని కూడా ఇలా ఫ్రై చేసుకోవాలి, పొడుగ్గా కట్ చేసుకోవాలి ఆనియన్. ఇది బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడైతే ఒక క్యారెట్ ఉంటే చిన్న చిన్నగా కట్ చేసి అందులో వేసుకుంటున్నాను. ఈ ప్లేస్లో మనం మటర్ వేసుకోవచ్చు, ఇంకా ఆలుగడ్డ కూడా చిన్న చిన్న పీసులా కట్ చేసి వేసుకోవచ్చు. నేను ఓన్లీ క్యారెట్ వేసాను. అది కొంచెం మగ్గిన తర్వాత పసుపు వేసుకోవాలి. పసుపు వేసి బాగా కలిపేసుకొని ఇప్పుడు ఒక పెద్ద సైజు టమాటాని అయితే చిన్న పీసులా కట్ చేసి ఒక రెడ్ టమాటాను వేసుకుంటున్నాను. అందులో సరిపడా సాల్ట్ వేసుకోవాలి. రెడ్ టమాటా ఎందుకు అంటున్నానంటే రెడ్ది వేసుకుంటేనే కలర్ బాగుంటుంది, లుక్ పరంగా కానీ టేస్ట్ కూడా పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. ఇది మంచిగా మగ్గిన తర్వాత ఒక కప్పు సేమియాకి రెండు కప్పుల వాటర్ పోసుకోవాలి. అట్లా పోసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని బాయిలింగ్ రానివ్వాలి. ఇది బాయిలింగ్కి వచ్చిన తర్వాత మనం ఫ్రై చేసుకున్న సేమియా ఉంది కదా, దాన్ని కలిపేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో ఒక టెన్ మినిట్స్ ఉడికించుకుంటే మన సేమియా రెడీ అయిపోతుంది. అది ఇంతే అండి, సింపులే, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, మ్యాగీ లాగే ఉంటుంది. మనం ఏ రకమైన ఇందులో మసాలాలు వేయట్లేదు కాబట్టి పిల్లలకైతే చాలా హెల్దీ. ఇందులో బీన్స్ కావచ్చు, ఏమైనా వెజిటబుల్స్, అన్ని రకాల వెజిటబుల్స్ వేసుకోవచ్చు. ఒక్కసారి మీ పిల్లలకి ట్రై చేయండి. ఆ మ్యాగీ వే ఇవ్వద్దండి పిల్లలు, అది టేస్ట్ బాగుంటుంది కానీ హెల్త్ పరంగా ఖచ్చితంగా అది పిల్లలకు అస్సలు మంచిది కాదు. పిల్లలకి కాదు పెద్దలకు కూడా మంచిది కాదు. మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.